Guntur నగరపాలక సంస్థ స్టాండింగ్ ఎన్నికల్లో కూటమి కార్పొరేటర్లు ఘన విజయం సాధించారు. ఎన్నికల బరిలో నిలబడి విజయం సాధించిన 6 కార్పొరేటర్లను ఎమ్మెల్యేలు అభినందించారు. ఈ ఎన్నికల్లో 5 వైసీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ చేశారు. వైసీపీ ఘోర పరాజయంతో నగరపాలక సంస్థ కార్యాలయం నుండి ఆ పార్టీ నేతలు అసహనంతో వెళ్లిపోయారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఫలితాలపై నగరపాలక సంస్థ కార్యాలయం నుండి మా ప్రతినిధి ప్రమోద్ కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది. ఎవరైతే కూటమి అభ్యర్థి తరపున ఆరుగురు బరిలోకి నిలబడ్డారు. ఈ బరిలోకి నిలబడినటువంటి ఆరుగురు కూడా ఘన విజయం సాధించారు. అయితే గత ఉదయం నుంచి కూడా 10:30 గంటల నుంచి కూడా ఎంతో ఉత్సాహవంతంగా ఇటు కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్లు ఇటు ఏదైతే క్యాంపు కార్యాలయం నుంచి నేరుగా నగరపాలక సంస్థ కార్యాలయానికి చేరుకున్నారో అక్కడి నుంచి కూడా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎవరైతే మొత్తం వైసీపీకి సంబంధించి టీడీపీలకు సంబంధించి రెండు పార్టీలకు సంబంధించి మొత్తం 56 మంది 56 కార్పొరేటర్లు ఉన్నారు. అయితే ఈ 56 మంది కార్పొరేటర్లో కూడా ఒక 55 వ్యాలిడ్ ఓట్లుగా ఇటు అధికారులు గుర్తించారు, ఒకటి అన్వాలిడ్ ఓటుగా గుర్తించారు. అయితే 55 కార్పొరేటర్లకు సంబంధించినటువంటి ఓటులు కూడా ప్రధానంగా టీడీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఆరుగురు ఉన్నారో ఆ ఆరుగురిలో ఒక నలుగురికి ఒక క్రాస్ ఓటింగ్ వైసీపీ తరపు నుంచి కార్పొరేటర్లకు కూడా క్రాస్ ఓటింగ్ పడింది. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే నలుగురు వైసీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ జరిపారో ఎవరు ఏంటి అన్నది కూడా ఇంకా సమాచారం అందలేదు. దీనిపై ఈ వైసీపీ కూడా ఎవరు వైసీపీ ఈ క్యాంపు కార్యాలయంలో ఉండి కూడా నేరుగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ క్రాస్ ఓటింగ్ పట్టానికి గల కారణాలు ఏంటి, అసలు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీకి వేయటానికి గల కారణాలు ఏంటి కూడా ఇప్పటికే అన్వేషిస్తా ఉన్నారు. ఏదైతే వైసీపీ ఎప్పుడైతే ఘోర పరాజయం చెందిందని ఇటు అధికారులు అయితే చెప్పారో అధికారులు చెప్పిన అనంతరం వైసీపీ నుంచి ఇటు నగరపాలక సంస్థ కార్యాలయం నుంచి కూడా ఇప్పుడు వెళ్ళిపోయారు. అయితే ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఈగంటి వరప్రసాద్ 33 మంది కార్పొరేటర్లు ఆయనకి ఓటు వేశారు. దాసరి లక్ష్మీదుర్గ అనే ఆమెకి 32 మంది ఓటింగ్ వేశారు. అయితే షైక్ మీరావాలి అనే అతనికి 32 మంది కార్పొరేటర్లు ఓటు వేశారు. అయితే బాలాజీ అనే అతనికి 31 మంది ఓట్లు, కోటేశ్వరరావు అనే ఆయనకి 31 ఓట్లు. అయితే ఈ ఐదుగురికి కూడా వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఐదు మంది క్రాస్ ఓటింగ్ వేసినట్లు కూడా ఇటు వచ్చినటువంటి సమాచారం. ఏదైతే 26 ఏదైతే టీడీపీ క్యాంపు కార్యాలయం నుండి నగరపాలక సంస్థ కార్యాలయానికి కేవలం 29 మాత్రమే టీడీపీ కార్పొరేటర్లు ఉన్నారు. అయితే వైసీపీ తరపున 26 ఉన్నారు. అయితే ఈ క్యాంపు కార్యాలయం నుండి ఇక్కడికి చేరుకున్న తర్వాత కూటమి ప్రభుత్వానికి ఒక నలుగురు కార్పొరేటర్లు ఎవరైతే కండువా కప్పుకోకుండా ఆ టీడీపీకి మద్దతు ఇస్తుగా క్రాస్ ఓటింగ్ వేశారో వారి క్రాస్ ఓటింగ్ వల్ల 6 స్థానాల్లో కూడా కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలిచింది. ఏదైతే ఆ నగరపాలక సంస్థ కార్యాలయానికి సంబంధించినటువంటి కౌన్సిల్స్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఘన విజయం సాధించింది. అయితే దీనిపై పట్టు సాధించడానికి కూడా మరింత ముందుకు వెళ్తామంటూ కూడా ఇటు మేయర్ని కూడా రేపు మార్చి 4వ తారీఖు అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం తర్వాత అత్యధిక మెజార్టీ గల పార్టీగా కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఆ మేయర్ని కూడా దింపే అవకాశం అయితే ఉంది. ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి కూడా నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎటువంటి కోశాన కూడా వైసీపీ నాయకులు చేయట్లేదని ఎంత ధర్నాలు చేసినప్పటికీ వైసీపీ నాయకులు కేవలం పట్టించుకోని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వారు గెలిచిన అనంతరం కొన్ని మాటలు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఇప్పుడు నగరపాలక సంస్థ కూడా ఆ స్టాండింగ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించాము, దీని తర్వాత మేయర్ స్థానం కూడా మేము దక్కించుకొని ఆ గుంటూరు నగరాన్ని ఒక సుందరీకరణటువంటి వాతావరణాన్ని తీసుకొస్తాము, నగర అభివృద్ధిలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొంటారంటూ కూడా ఇటు టీడీపీ నాయకులు కావచ్చు, టీడీపీ కార్పొరేటర్లు కానీ చెప్తా ఉన్నారు. Over to studio.